ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. హెల్త్ అండ్ ఫిట్నెస్ అనేది మన లైఫ్ మంత్రాగా చేసుకుంటే మనందరం కూడా సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉండగలం. అలాంటి డిసిప్లిన్తో టీవీ ఆర్టిస్ట్ విశ్వ గారు ముందుకెళ్ళిపోతున్నారు కాబట్టి వారితో ఈ రోజు ఎపిసోడ్లో మాట్లాడి మన సాటర్డే స్పెషల్ని మరింత ఫిట్గా చేసుకుందాం. నమస్కారం విశ్వ గారు, మా కార్యక్రమానికి వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం.
హలో అండి, నమస్కారం. Thank you.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
విశ్వ గారు, అసలు సాధారణంగా ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు టీవీ ఆర్టిస్టులు కాబట్టి ఫిట్నెస్ ఫాలో అవ్వాలి, ఎవరికి పాటించాల్సిన అవసరం లేదని అనుకుంటూ ఉంటారు. మరి ఈ అపోహ గురించి మీరు చెప్పే విషయం ఏంటి?
అంటే సీరియల్లో ఉన్నాము, మూవీస్లో ఉన్నాము, కంపల్సరీ ఫాలో అవ్వాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంత డైట్లో ఉండి ఎంత రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తామో మా వాల్యూ మా ఫేస్ అనమాట.
అవును.
సో మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, ప్రాపర్ డైట్ ఫుడ్ తినడం వల్ల మన స్కిన్ బాగుంటుంది, అంతకన్నా ఎక్కువ మన హెల్త్ బాగుంటుంది. అండ్ నా మోటో ఏంటి అంటే, నాకు ఇప్పుడు ఇద్దరు కొడుకులు. సో వాళ్ళు పెద్దగా అయ్యేసరికి నేను వాళ్ళకి అన్నలా ఉండాలి, డాడీలాగా కాదనమాట.
ఓకే.
సో మెయిన్ ఆ గోల్ పెట్టుకున్నా నేను. ఇప్పటికే మా వాడు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాడు, మా రాయన్ నా కొడుకు. ఇంకా బుడ్డోడు ఇప్పుడే ఫోర్ మంత్స్ దగ్గరలో ఉన్నాడు. సో వాడికి ఇంకా టైం ఉంది తెలుసుకోవడానికి.
ఓకే.
సో మా బుడ్డోడు అయితే తెలుసుకున్నాడు. అండ్ ఆడు కూడా టాక్వాండో వెళ్ళడం స్టార్ట్ చేశాడు. నిన్న ఒక ఎల్లో బెల్ట్ వచ్చింది ఆడికి. నా పిల్లలకైతే నేను ఏదున్నా లేకపోయినా ఫిట్నెస్ మాత్రం చేయాలరా, నీ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఏదున్నా you can go forward అని దానికోసం నేను బాగా మెయింటైన్ చేస్తాను అనమాట.
అంటే ఈ థింకింగ్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది?
బేసిక్గా చిన్నప్పటి నుండే మా బాబాయ్ సోమేశ్వర్, ఆయన నేషనల్ గోల్డ్ మెడలిస్ట్ అనమాట జిమ్నాస్టిక్స్లో.
ఓకే.
సో ఆయన శ్రీహరి బాబాయ్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. సో ఆయన నాకు ఫస్ట్ ఇన్స్పిరేషన్ అనమాట. అండ్ దాని తర్వాత మా బాబాయ్ ఇంకో బాబాయ్ ఉన్నాడు మహేశ్వర్ అని, తను బాక్సర్. సో తను చిన్నప్పటి నుంచి నన్ను తీసుకెళ్ళడము అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట. బట్ ఒక్క సిచ్యువేషన్ వచ్చింది అనమాట లైఫ్లో నాకు. ఫస్ట్ టైం సిక్స్ ప్యాక్ చేశాను టూ థౌజండ్ ఫోర్టీన్లో. సిక్స్ ప్యాక్ చేసిన తర్వాత మా డాడీ అనేవారు అనమాట, అరే నువ్వు ఎట్లా జిమ్ చేస్తున్నావు కదా, కొంచెం యోగా కూడా చెయ్యి అని. ఏ ఊకో, నాకు సిక్స్ ప్యాక్ ఉన్నది, మళ్ళీ యోగా ఎందుకు, ఇక్కడికే నేను one and half hour gym చేస్తా, ఇంత స్వెట్ వస్తుంది, ఎంత కష్టపడుతుందో తెలుసా అని చెప్తే అవునా అన్నాడు.
అవును.
ఒకరోజు C C L two thousand fourteen C C L అయ్యింది. అయిన తర్వాత మేము కప్పు గెలిచాము. కప్పు గెలిచిన తర్వాత నైట్ బాగా లేట్ అయిపోయింది. Next day morning full running nose, fever అంత అయిపోయి హాస్పిటల్లో పడ్డా అనమాట. Hospital in the sense doctor దగ్గరికి వెళ్తే నేను ఫస్ట్ టైం నా లైఫ్లో కళ్ళు తిరిగి పడిపోయా. ఆ సిక్స్ ప్యాక్ బాడీ వేసుకొని హాస్పిటల్లో జాయిన్ అయ్యా. వన్ టూ డేస్ రెస్ట్ తీసుకోండి అని చెప్పి డాక్టర్ పెట్టాడు హాస్పిటల్లో. అప్పుడు నా అంతటా నేనే మా డాడీకి చెప్పాను, డాడీ నువ్వు అప్పుడు చెప్పావు యోగా చేయమని, నేను లైట్ తీసుకున్నా, బట్ నాకు నేనే రియలైజేషన్ వచ్చింది నాకు. Because మనం చేసే జిమ్ అనేది అవుటర్ పార్ట్. ఇప్పుడు కారు ఉంటుంది కదా, కారు బయట ఎంత ఫుల్ కలరింగ్ ఉండి నెక్లింగ్ ఉండి సూపర్గా ఉండి లోపల ఇంజన్ బాగాలేదనుకోండి, ఆ కార్ షెడ్లోనే ఉంటుంది, బయటికి పోదు, దేనికి పనికిరాదు, చూసుకొని మురిసిపోవడానికే.
అవును. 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 మంచి ఎగ్జాంపుల్.
ఆ రోజు చెప్పా, డాడీ జిమ్ అనేది బయట కార్ లాగా, మీరు అన్న యోగా నాకు లోపల ఇంజన్కి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంజన్ బాగుండాలంటే యోగా చేయాలని చెప్పి ఆ రోజు నుంచి నేను యోగా చేయడం స్టార్ట్ చేశా. ఈవెన్ దో షూటింగ్కి వెళ్తున్నా అంటే చాలామంది ఈవెన్ మా యాక్టర్స్ కూడా చాలా పాపం టైం దొరకదు షూట్స్ షూట్స్ వల్ల, లేట్ నైట్ షూట్స్ వల్ల, దానివల్ల స్కిప్ చేస్తాం కంపల్సరీ.
అవును,
బట్ నేను స్కిప్ చేయొద్దని ఫిక్స్ అయ్యా. అంటే ఎక్కడైతే they where there is a will there is a way అంటారు కదా.
this way. అవును,
సో ఈవెన్ దో నేను పొద్దున షూటింగ్కి వెళ్తున్నప్పుడు జిమ్కి వెళ్ళే టైం లేకపోతే డ్రైవింగ్ చేసుకుంటే నేను కపాలభాతి చేస్తాను. Just I will sit like this, నడుపుతుంటా చేసుకుంటూ వెళ్తాను అనమాట. షూటింగ్కి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం టైం దొరికిందంటే అనులోమ విలోమ అనేది చేస్తాను, లేకపోతే okay kapalbhati hundred percent I need to do అని ఫిక్స్ అయిపోయాను అనమాట.
కంపల్సరీ. ఓకే
because దానివల్ల నాకు బాగా స్టామినా పెరిగింది.
డాక్టర్ గారు, మరి వారు అలా మాట్లాడారు కాబట్టి దాని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్తారా?
ఆరోగ్యం అనేది ఒకదాంతో రాదు కదా, ఆరోగ్యానికి అనేక అవసరాలు ఉన్నాయి. అన్ని అవసరాల్ని అందిస్తే ఈ శరీరం దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకుని ఇది ఒక ఆరోగ్యమైన ఫలాన్ని ఇస్తుంది. ఇప్పుడు వీరిని చూస్తే చక్కగా యోగా చేసేవాళ్ళు ఎలా ఉంటారో కరెక్ట్గా స్లిమ్గా ఉన్నారు కదా, అందుకని ఆ బ్యాలెన్స్ వారికి ఉంది. జిమ్ చేసేవారు చాలామందికి బ్యాలెన్స్ ఉండదు, అది ఉంచుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
టిపికల్గా ఒక డేలో ఎలా ఉంటుంది మీ రొటీన్?
అంటే డిపెండ్స్ అండి. ఇప్పుడు కంపల్సరీ నాకు నెక్స్ట్ షూట్లో కానీ అంటే మూవీలో నాకు compulsory I need to look slim, six pack కావాలి, రిప్డ్ అయిపోవాలి అంటే దానికి ఒక డిఫరెంట్ వే. లేదు అంటే ఎవ్రీ డే అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒక forty minutes to forty five minutes నేను ఎక్సర్సైజ్ అనేది చెయ్యకపోతే నేను పేషెంట్లా ఫీల్ అవుతా. ఏది వదిలేసినా అది మాత్రం వదిలేను. ఎందుకంటే ఏ షూటింగ్ చేయాలన్నా, నేను ఏ క్రికెట్ ఆడాలన్నా, నేను ఏ జిమ్ చేయాలన్నా ఈ చేతులు కాళ్ళు బాగుంటేనే we can do it.
ఏదన్నా చేయగలం.
ఫస్ట్ నన్ను నన్ను నేను ప్రాపర్గా ఉంచుకోవాలని చెప్పి I respect myself first, తర్వాత అందరికీ ఇస్తా రెస్పెక్ట్, బట్ ఫస్ట్ నన్ను నేను రెస్పెక్ట్ చేసుకుంటాను.
vishwa గారు, ఈ హెల్త్ అండ్ ఫిట్నెస్ రెండిట్లో ఏది కావాలన్నా కూడా వ్యాయామం ఎంత అవసరమో మనం తీసుకునే ఆహారం కూడా అంతే ఇంపార్టెంట్. మరి మీరు డయట్లో ఏమన్నా పర్టికులర్గా ఇవి తింటాను, ఇవి తినకూడదని ఏమైనా పెట్టుకుంటూ ఉంటారా?
అంటే ఎక్సర్సైజెస్ ఎంత ఇంపార్టెంటో దానికన్నా ఎక్కువ ఫుడ్ ఇంపార్టెంట్. మనం చేసే ఎక్సర్సైజ్కి ప్రాపర్ మనం అనుకున్న స్ట్రక్చర్ కానీ బాడీ కానీ రావాలంటే సెవెంటీ పర్సెంట్ ఫుడే. డైట్ విషయానికి వస్తే ఇప్పటికైనా ఎప్పటికైనా నైట్ మాత్రం నేను ఓన్లీ వెజిటేబుల్స్, బాయిల్డ్ వెజిటేబుల్స్, దాంతోపాటు తింటే నేను నాన్ వెజ్, అది మళ్ళీ ఫ్రైలు అవి కాదు, ప్యాన్లోనే నార్మల్గా చేసింది అది, లేకపోతే పన్నీరు ఏదో ఒకటి తీసుకుంటా. But no rice, no chapati, అంటే కార్బ్స్ అంటూ ఏం లేదు. తింటే అవసరం పడితే ఆలు, కొంచెం ఆలు తీసుకుంటా.
ఓకే.
నైట్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్. అండ్ బాగా లేట్ నైట్ తినడం అనేది కూడా ఇంపార్టెంట్ కాదు, అస్సలు తింటే వేస్ట్. ఎంత మంచి డైట్ ఫుడ్ తిన్నా మరీ లేట్ నైట్ తింటే వేస్ట్. అట్లీస్ట్ ఒక ఎయిట్ లోపు మ్యాక్సిమం, ఇంకా మాకు తప్పదు కాబట్టి నైన్ లోపన్నా కంప్లీట్ చేసుకుంటే it will be better. రెగ్యులర్గా ఉండాలంటే బట్ ఉంటే మంచిది, నైట్ టైం ఎస్పెషల్లీ.
vishwa గారు, మీరు ఇందాక చెప్పారు మీ పిల్లలు ఎదిగేటప్పటికి వాళ్ళకి అన్నలాగా ఉండాలి అని చెప్పి. మరి ఒకవేళ మీరు చూసే ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యంగా ఒక ఐదు విషయాల్లో పిల్లల్ని పెంచే విషయంలో జాగ్రత్తలు వహించండి అని టాప్ ఫైవ్ మీరు చూస్ చేసుకోవాలనుకుంటే కనుక ఆ అలవాట్లు ఎలా ఉంటాయో చెప్తారా?
ఫస్ట్ పిల్లలతో టైం స్పెండ్ చేయడం. సో ఇవాళ రేపు టైమే స్పెండ్ చేయలేము, because వర్క్లో మదర్ కానీ ఫాదర్ కానీ వర్క్స్లో బిజీ అయిపోవడాలు. సో వాళ్ళతో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తే అంత మంచిది. ఫస్ట్ అన్ని హెల్త్, వెల్త్ అన్నిటికన్నా ముందు మీ లవ్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చి అది ఇవ్వాలి వాళ్ళకి, అది ఇచ్చిన తర్వాత ఇంకేమని ఇవ్వచ్చు. So one is that.
okay.
రెండోది వచ్చేసి వాళ్ళకి మనం ఏం నేర్పిస్తామో అదే నేర్చుకుంటారు. మీరు నమ్మరు, మా వాడికి బాగా తక్కువ నేను బయట ఫుడ్ తినిపించేది. వాడు ఎంతసేపు ఫ్లాక్స్ సీడ్స్ పొడి, వాడికి చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం, అలవాటు చేసాం. అంటే it's a fibre కదా, కరాటే టాక్వాండో చేస్తున్నావు, తింటే ఇప్పుడు బాబాకి ఎలా సిక్స్ ప్యాక్ ఉంది, నీకు రావాలంటే నువ్వు అది తినాలి, లేకపోతే రాదు. అంటే మన దగ్గర ఉంటే కానీ మనం చెప్పలేం కదా.
చూపించలేవు అది. అవును.
సో అందుకే ఫస్ట్ వాళ్ళు చెప్పకన్నా ముందు మనం పాటించాలి, తర్వాత వాళ్ళకి చెప్పాలని సెకండ్. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ వచ్చేసి పిల్లల ముందు మనం ఏం మాట్లాడతాం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఏం తింటామో ఏం తినిపిస్తామో చాలా ఇంపార్టెంట్, మనం ఏం మాట్లాడతామో ఇంపార్టెంట్, వాళ్ళతో మనం ఎలా ఉంటామో అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫైవ్ లేవు కానీ ఈ త్రీ అయితే నేను బాగా పాటిస్తాను. సో
మరి డాక్టర్ గారు, మీరు ఒకవేళ పిల్లల్ని పెంచే విషయంలో ముఖ్యంగా హెల్త్ అండ్ ఫిట్నెస్కి సంబంధించి ఒక ఐదు సూత్రాల్లాగా ఈ ఐదు చేయించండి పిల్లలతో, వాళ్ళు ఎప్పటికీ ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పాలంటే ఏం చెప్తారు?
అయ్యా ఫస్ట్ అసలు ఆరోగ్యంగా బ్రతకాలన్నప్పుడు ఆరోగ్యకరమైన ఆహారం ఏదైతే మంచిదనుకుంటామో అవన్నీ ఫస్ట్ రెండు రెండున్నర సంవత్సరాల వయసులోపు ఏది నోటికి పెడతారో అది వాళ్ళకి హ్యాబిట్ అయిపోతుంది. ఇది నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పేరెంట్స్కి తెలియదు అసలు. అప్పుడే పప్పులు, అప్పుడే గింజలు, అప్పుడే జ్యూసులు, అప్పుడే సలాడ్స్ అన్నీ అట్లా పెట్టేయాలి ఆ టైంలో. అంటే బాగోనివన్నీ ఆరోగ్యకరంగా ఉండేయని ఫస్ట్ పెట్టాలంట నేను. ఇది చేస్తే ఫస్ట్ చాలా మంచిది. ఇక రెండవది, ఆరోగ్యంగా పిల్లలు ఉండాలి, సిక్ అవ్వకూడదంటే సాయంకాలం ఆరు, ఆరున్నర, ఏడు లోపు పెట్టాలి. ఆ తర్వాత అస్సలు పెట్టకూడదు. మూడోది, జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా పిల్లలకి ఏది రానివ్వండి, ఏమవ్వదు. కాస్త మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు, తేనె నీళ్ళు అట్లా ఇట్టించి పడుకోబెట్టేయాలి. వాళ్ళ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఆ వైరస్ బ్యాక్టీరియాలు ఏవైతే లోపలికి వెళ్ళాయో వాటిని బాడీ పరిచయం చేసుకుని వాటికి యాంటీబాడీస్ని డెవలప్ చేసేసుకుంటుంది అనమాట. ఇది ముచ్చటగా మూడోది. ఇక నాలుగోది పెట్టాలంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఆహారాలు ఇవ్వాలి తప్ప మధ్య మధ్యలో అసలు పెట్టడం అనేది అసలు మంచిది కాదండి. ఆకలిని చంపేసినట్లు అవుతుంది. కానీ ఈ ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మూడే సార్లు పెట్టడం అనేది పిల్లలకి చాలా శ్రేష్టం.
ఓకే.
పిల్లలు హెల్తీగా ఉండాలంటే ప్రతిరోజు ఒక గంట, గంటన్నరన్న ఆటలాడుకోమని, పిల్లలతో కలిసి ఉండమని బయటికి పంపాలి. ఇది చాలా ముఖ్యమైన అలవాటు. ఇట్లాంటి కనీసం నాలుగైదు, ఇంకా అన్నీ ఉపమానేమని నేనేం చెప్పట్లేదు, అవన్నీ తర్వాత.
<laughs>
పిల్లలు కనీసం ముందు ఇట్లాంటి నాలుగైదు చేయండి, తర్వాత ఇతర విషయాలు ఆలోచిస్తే బాగుంటుందంట నేను.
ఓకే.
సో డాక్టర్ గారు చెప్పిన తర్వాత అంటే నాకు అన్నీ రిలేట్ అయి ఉన్నాయి బాగా. సార్ అన్నట్టు ఆడడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా గ్రౌండ్స్ ఉంటేనే ఆడగలుగుతారు, సోషలైజ్ అవ్వగలుగుతారు. అది పక్కకు పెడితే వాళ్ళ పైన కొంచెం ఎండ పడుతుంది. ఇవాళ రేపు చాలా మటుకు రోగాలు అంటే నాకు తెలిసినంత మటుకు డాక్టర్ గారు వైటమిన్ డి డెఫి డెఫిషియన్సీ డెఫిషియన్సీ అనేది టూ కామన్ అయిపోయింది.
అవునండి,
ప్రతి ఒక్కడు ఒక ఫైవ్ వీక్స్ సప్లిమెంట్ తీసుకోవడము లేకపోతే టానిక్స్ తాగడము అలవాటు అయిపోయింది. ఏమైపోయిందంటే ఆల్టర్నేటివ్ వచ్చేసింది కదా, ఏ ఎండ లేకపోయినా పర్లేదు మనం తీసుకోవచ్చు అనుకుంటారు. బట్ అది ఎంతైనా ఆల్టర్నేటివే. దేవుడు ఇచ్చేది, పైనుంచి ప్రకృతి ఇచ్చేది, ఏ మందులు ఏ డాక్టర్ కూడా ఇవ్వలేడు.
అవునండి,
Nothing will give. So main reason అదొకటి, సార్ అన్నట్టే అది.
పిల్లలతో ఆడుకోవడం అనేది ఇవన్నీ నేను పాటిస్తాను అనమాట సార్. సో ఆయన చెప్పిన దానిలో ఒకటైతే నేర్చుకున్నా శ్రద్ధ, మనం దీనిలో నేర్చుకోవాల్సింది ఏంటి అంటే స్కూల్లో వాళ్ళు అంటారు ఏదో టిఫిన్ పెట్టు అని చెప్పి పొద్దున బ్రేక్ఫాస్ట్ ఇచ్చిన తర్వాత వాడు ఇంటికి వచ్చిన తర్వాతనే వాడికి లంచ్ పెడదాము, ఇంకా చిన్న బాక్స్ అవసరం లేదు సార్ అన్నట్టు ఓన్లీ త్రీ మీల్సే మనం ఇద్దాం, ప్రాపర్గా ఇద్దాం అంటే అట్లీస్ట్ కొంచెం టూ మీల్స్ ఎక్కువ ఇస్తాం అనమాట.
అవునండి. అవును. అవునండి.
చిన్న చిన్న ఎక్కువ ఇవ్వము, బట్ అది బాగా నోట్ చేసుకుంటాం.
హ్మ్.
Thank you so much, మీరు మంచి పాయింట్ చెప్పారు, వ్యాలిడ్ పాయింట్ అది. సార్ ఇప్పుడు మీరు అన్నట్టు పిల్లలకి ఓన్లీ త్రీ త్రీ టైమ్స్ మీరు పెట్టమన్నారు కదా, ఇప్పుడు సపోజ్ పొద్దున వాళ్ళు సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్ లోపల వాడు బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది, ఇంటికి వచ్చేసరికి సపోజ్ వన్ అవుతుంది. సో అంత టైం గ్యాప్ అంటే almost five hours time gap కదా, దానివల్ల వాళ్ళకి ఏం ప్రాబ్లం అవ్వదు అంటారా?
ఏం అవదండి. మనం ఇచ్చే ఆహారాల్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి కదండి. అవి అన్నీ ప్రాపర్గా డైజెషన్ అయ్యి పొట్ట ఖాళీ అయ్యి బాడీ యూజ్ చేసుకుని మళ్ళీ డిమాండ్ చేయడానికి అంత టైం కావాలి.
Okay, so five hours gap ఏం ప్రాబ్లం లేదు.
మంచిదండి అది.
ఓకే,
vishwa గారు, మీ ఫిట్నెస్ వీడియోస్తో పాటు మీ Cooking వీడియోస్ కూడా బాగా ఫేమస్ అయ్యాయి కదా. మరి హెల్దీగా Cooking రెసిపీస్ అనేవి తయారు చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి చెప్తారా?
హెల్తీగా Cooking అనేసరికి చిన్నప్పటి మమ్మీ ఏదైనా మమ్మీ చేసి పెట్టేవాళ్ళు.
హ్మ్.
అండ్ కొంచెం అప్గ్రేడ్ వర్షన్ అంటారు కదా, పెళ్ళైన తర్వాత మా వైఫ్కి Cooking అంటే వండి పెట్టడం తనకు చాలా ఇష్టం. అండ్ ఎక్కడ నేర్చుకోలేదు, తన ఇంట్రెస్ట్.
హ్మ్.
తను కూడా almost one hundred plus K Gs ఉండేది తను నా పెళ్లి టైంలో. అంటే నా పెళ్లి కోసం పెళ్లి కోసం అని తగ్గలేదు, అలా ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఎంతో అంత వెయిట్ దిగి తను ఆ టైంలో బాగా రెసిపీస్ నేర్చుకొని తనే కుక్ చేసుకొని చేయడము.
హ్మ్.
అండ్ తను ఉండడం వల్ల నాకేంటంటే అన్నీ ఈజీ అయిపోయాయి నాకు.
అవును.
అంటే వంట వండడం బాగా ఇష్టం నాకు. చైనీస్ ఫాస్ట్ ఫుడ్ ఉండేటప్పుడు బాగా చేసేవాళ్ళం, తర్వాత వదిలేసామంటే అలవాటు పోయింది. బట్ లాక్డౌన్ పుణ్యమా అని చెప్పి వాళ్ళు చేస్తుంటే చూడ్డాలు అప్పుడప్పుడు చేయడాలు అలా చేశాను. సో అక్కడ నుంచే నేను మ్యాక్సిమం అంటే ఎనీ టైప్ ఆఫ్ ఫుడ్ డైట్కి సంబంధించింది అయినా ఏదైనా శ్రద్ధను అడిగితే విత్ ఇన్ సెకండ్స్ చెప్పేస్తుంది అనమాట. సో నా బుక్ గైడే పక్కకు ఉంది కాబట్టి ఎప్పుడైనా చేయాలన్నా తను పక్కకు పెట్టేసుకుని నేను చేసేస్తూ ఉంటా.
ఈ చైనీస్ ఫుడ్ కార్నర్ అంటే what is this obsession? Chinese food అంటే ఇష్టమా మీకు?
అచ్చా, నాకు చిన్న షాప్ ఉండేదండి ముందు టూ థౌజండ్ ఎయిట్ ఆ టైంలో.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత తీసేసాము. అప్పుడు ఎప్పుడన్నా పనులు రాకపోయినా మా అంతటా మేము నేర్చుకున్నాం అనమాట.
హ్మ్. ఓకే.
సో అలా అన్నీ చేసేవాడిని, తినేవాడిని బాగా తక్కువ. అంటే రెగ్యులర్గా మనం చూసే మనకు తినబుద్ధి కావు. నాకు చైనీస్ అంటే బాగా ఇష్టం ఉండే స్కూల్లో ఉన్నప్పుడు.
హ్మ్.
అక్కడ నా ఫేవరెట్ చైనీస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా శ్రద్ధ నా వైఫ్కి ఫేవరెట్ ఫుడ్ అనుకో, నాకు కాదు.
హ్మ్.
తన నెంబర్ ఎప్పుడైనా వెళ్తే తినేస్తా అని తప్పితే చైనీస్ అలా అలవాటు అయింది అనమాట.
సో ఇప్పుడు ఆ చైనీస్ని కూడా హెల్దీగా తయారు చేసే రెసిపీస్ ఏమన్నా తీసుకొస్తున్నారా?
మొన్న రీసెంట్గానే నేను శ్రద్ధ మాట్లాడుకున్నాను అనమాట, చేద్దాం బర్గర్లో కూడా ప్రోటీన్ ప్రోటీన్ బర్గర్ రెడీ చేద్దామని మొన్ననే ఫిక్స్ అయ్యాను. అది వెరీ సూన్ నేను అది ఇంప్లిమెంట్ చేస్తాను, అమ అమల్లోకి తీసుకొస్తాను దాన్ని. నాకు ఫీవర్ వచ్చినా నాకు అంత ప్రాబ్లం ఉండదు. ఏ అసలు నేను ట్యాబ్లెట్స్ అనేది చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ నేను ట్యాబ్లెట్స్ వాడను. ఏ నొప్పి అయినా ఇంకా తప్పదు, షూట్ ఉంది, ఇంకా పర్ఫామ్ చేయాలనుకుంటే కంపల్సరీ తప్పితే నేను నైంటీ పర్సెంట్ నేను టాబ్లెట్స్ వాడనండి.
అవునండి,
నన్ను ఎప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి అయినా, ఒక్కొక్కసారి టైం పడుతుంది, సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత అయినా సడన్గా వేడి వల్ల అవుతుందా, వేడి వల్ల అవ్వచ్చు, జలుబు వల్ల చాలా తక్కువ, బాడీలో హీట్ వల్ల నాకు రన్నింగ్ నోజ్ అయిపోతుంది అనమాట. అది స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే వాటర్ కారినట్టే అనమాట. ఇంకా నేను ఖర్చు పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకుంటాను, అంటే వచ్చేస్తుండే, మాట్లాడుతున్నా టక్ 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 వచ్చేస్తుంటుంది అనమాట.
అవునండి,
ఫస్ట్ టూ డేస్ అయితే బాగా టార్చర్లా ఉంటుంది నాకు, అంటే బాడీ అంతా వీక్ అనిపించేస్తుంది.
అవునండి,
నిన్నటి వరకు ఏనుగులాగా అనిపించేవాడిని, సడన్గా అది ఎలా చేస్తా అంటే ఎలకలా ఫీల్ అయిపోతుంది అనమాట.
అవునండి.
సో అలాంటప్పుడు అంటే అది ఎందుకు వస్తుంది అంటారు? ఏమైనా దాని దానికి ఏమైనా పరిష్కారం ఉందా?
ఆహారాలు కొద్దిగా ఎలిమినేషన్ ప్రాసెస్లో యాక్టివ్గా పనిచేసి మనం ఎప్పుడైనా తిన్నప్పుడు వాటిని రియాక్ట్ అయ్యి బాడీ ఎలిమినేట్ చేసేటప్పుడు జలుబు ఎక్కువ వస్తుందండి సహజంగా. మనం తినే ఫుడ్స్లో ఒక్కొక్కసారి కొద్దిగా సాల్ట్ ఫుడ్ ఎక్కువ తిన్నాం అనుకుందాం సపోజ్ రెండు మూడు రోజులు నాలుగు రోజుల ముందు, దాని ఎలిమినేషన్లో జలుబు అనేది ఎక్కువ రావడం అనేది కొంతమందిలో జరుగుతుంది.
ఓకే.
కొంతమందికి కొద్దిగా పంచదార కానీ అతి చల్లటి కానీ కొంత బాడీకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటివి ఏమన్నా నాలుగు మూడు రోజులు ఎక్కువ తిన్నాం అనుకోండి, నెక్స్ట్ డే ఇట్లాంటివి ప్రొడ్యూస్ అవుతుంటాయి అన్నమాట.
ఓకే.
దేనివల్ల ఇట్లా బాడీ కొట్టి జలుబు వస్తున్నదో మనం ముందు గమనించుకోవచ్చు. ఒకవేళ సిక్ అవ్వకుండా అవి తిన్నప్పుడు ఉండాలంటే ఇప్పుడు నాలుగైదు రోజులు బాగా ఆవకాయ కానీ నిలవ పచ్చళ్ళు కానీ చింతపండు వేసిన బాగా పులుసులు కానీ సాల్ట్ ఫుడ్స్ ఇట్లా తిన్నాం అనుకోండి, మనకు జలుబు వస్తుంది నాలుగైదు రోజుల తర్వాత తెలుసుకుంటే, ఈ తిన్న తర్వాత త్రీ ఫోర్ డేస్లోనే జలుబు రాకముందే ఫాస్టింగ్ పెట్టేస్తే అది జలుబుగా కారకముందు ఆ బాడీలో ఉండే దాన్ని ఎలిమినేట్ చేసుకోవడం బాడీ ట్వంటీ ఫోర్ అవర్స్ చేసేస్తుంది అనమాట ఫాస్టింగ్లో. సిక్ అవ్వకుండా చేసుకునే మెకానిజం అనమాట.
ఓకే.
అందుకని వన్ టూ డేస్ ముందే బాడీ హింట్ ఇస్తుంది, అప్పుడు మరి పట్టించుకోరనుకోండి, ముక్కు కారిన తర్వాత ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చిందని అప్పుడు అనుకుంటాం మనం ఎవరైనా సరే. అలాంటప్పుడు మేల్కొంటే సిక్ అవ్వరు అనమాట.
నాకు తప్పు తెలుసు, దొరికేసింది నా తప్పు. అంటే ఇవాళ నాకు రన్నింగ్ నోజే ఉంది, కొంచెం ఆ ఫీవరిష్ లాగా అనిపిస్తుంది కదా సార్.
నిన్నే ఉంటుంది మీకు సిమ్టమ్స్, నిన్న చెప్తుంది బాడీ నువ్వు తినకుండా ఆపు, టేస్ట్ కొంచెం తగ్గించో, ఆకలి లేనట్టు చేసో, కొంచెం రాబోతున్నదని హింట్ ఇచ్చినప్పుడు అప్పుడు ఈవినింగ్ తినకూడదు, మార్నింగు తినకుండా ఉండాలి.
ఆహా.
ఈ రెండు సార్లు తిన్నారనుకోండి, ఇది ఏమవుతుందంటే ఈ తేడా వచ్చినప్పుడు ఏవైతే క్రిములు వెళ్ళి ఇన్ఫ్లమేషన్ కలిగిస్తున్నాయో ఈ ఫుడ్ ఆ క్రిములకి ఈ ఫుడ్ అనమాట. When you feed the sick you feed the disease అంటుంది సైన్స్. అందుకని రోగం వచ్చేటప్పుడు తినే ఆహారం రోగానికి ఆహారం కానీ దేహానికి కాదనమాట.
నిన్న నా మా చెల్లి ఎంగేజ్మెంట్ ఉండే సార్, అది అది చీట్ మీల్ అయిపోయింది నాకు బాగా, కొంచెం అన్నీ కొంచెం కొంచెం అది అర్థమైంది సార్.
అదే దాని ఎఫెక్ట్ ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
రాత్రి తిని వచ్చేసిన తర్వాత ఓహో అందుకే, ఓకే డన్, thanks, మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది.
అదే
నా తప్పు నాకు దొరికేసింది.
అంతే.
దొరికేసిందా?
<laughs>
మరి ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
మా డాడీకి పెరాలసిస్ వచ్చిందనమాట కొన్ని ఇయర్స్ ముందు.
అయ్యా
బట్ దాని తర్వాత రెగ్యులర్గా ఆయన కపాల్భాతి అంటే యోగా ఎక్సర్సైజ్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చాలా అనులోమ విలోమం కానీ కపాల్భాతి కానివ్వండి, భ్రామరి కానివ్వండి, he do everything అన్నీ చేస్తారు. అండ్ కపాల్భాతి వచ్చి minimum half an hour forty minutes చేస్తారండి ఆయన every day. Perfectly all right, బాగున్నాడు దేవుడి దయ వల్ల.
ఆయన వాకింగ్ స్టైల్ అనేది కొంచెం అంటే అది వచ్చినప్పుడు ఆ వాకింగ్ స్టైల్ అనేది కొంచెం అది ఎప్పటికీ ఉంటుందా లేకపోతే చేంజ్ అవుతుందా?
మారుతుంది.
డాడీ నీకోసమే క్వశ్చన్ అడిగినా, సో సార్ ఏం చెప్తారో మీరు.
పెరాలసిస్ వచ్చిన తర్వాత ఫస్ట్ వ్యాయామం కంటే డైట్ మార్చాలి. డైట్లో వాళ్ళకి ఏంటంటే రక్తం చిక్కపడేవి, రక్తం గడ్డగట్టేవి మంచిది కాదు. అవి సాల్ట్కి ఎక్కువ గడ్డగట్టడం, సాల్ట్కి ఎక్కువ రక్తం చిక్కబట్టడం జరుగుతుంది, ఆయిల్కి ఎక్కువ జరుగుతుంటాయి. ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టుకుని కొంచెం డైట్ మారిస్తే మొదట ఆరు నెలలు వన్ ఇయర్ లోపు కనుక ఈ ప్రికాషన్స్ మనం ఫాలో అయినప్పుడు డైట్ విషయాల్లో నడక మళ్ళీ మామూలు అవుతుందండి.
ఓహో!
అదే నాలుగైదేళ్ళు ఐదారేళ్ళు గడిచాక మారితే twenty twenty five percent change, thirty percent వస్తుంది, అంతకంటే ఎక్కువ చేంజ్ తీసుకురాలేం. లేట్ అవ్వకూడదు.
ఓకే.
ఎక్కువ సంవత్సరాలు అయిందనుకోండి మార్పు తక్కువ వస్తుంది, తక్కువ నెలలు అనుకోండి మార్పు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట.
సో మన ఇంట్లో ఆయిల్ అనేది నైంటీ పర్సెంట్ చాలా తక్కువ సార్ వాడేది. ఉప్పు కానీ సాల్ట్, యా సాల్ట్ కూడా చాలా తక్కువ.
సాల్ట్ మెయిన్, సాల్ట్ విషయంలో జాగ్రత్త పడాలండి. గడ్డగట్టేది, రక్తం పలచ పలచగా ఉండటం, సాల్ట్ చిక్కబడేటట్టు చేస్తుంది అనమాట.
సో డాడీ అప్పుడప్పుడు నైట్ టైం అయినా మొలకెత్తినవి తింటుంటాడు ఒక్కోసారి.
అది చాలా మంచిదండి. అంటే ఈవినింగ్ డైట్ అనేది ఎంత న్యాచురల్ ఫుడ్ అయితే ఈ పెరాలసిస్ వాళ్ళకి అంత మంచిదన్నమాట.
ఓకే.
అందుకని ఎర్లీగా ఫైవ్ టు సిక్స్ డిన్నర్లో sprouts, dry nuts, salads, fruits ఇట్లాంటివి పెట్టుకు తినగలిగితే కొంచెం ఎక్కువ వాళ్ళకి రక్తం పల్చగా ఉంటుంది న్యాచురల్ డైట్కి. రక్తనాళాలు గట్టి పట్టడం కానీ, ముడుచుకోవటం కానీ, కొలెస్ట్రాల్ ఫ్లేక్స్ లాంటివి రావటం కానీ ఇట్లాంటివి ఉండవు అనమాట. ఈ డైట్ ఎక్కువ ఫాలో అవ్వటం మంచిది. అంటే వ్యాయామం, ఆసనాలు, ప్రాణాయామం, కపాలభాతి చాలా మంచిది.
ఓకే. సో బేసిక్గా మా డాడీ లాగా అంటే ఈ సన్స్ లాగా చాలామంది సఫర్ అవుతున్నారు సార్.
అవునండి, అవునండి,
పెరాలసిస్ వస్తే ఇంకా లైఫ్ అయిపోయింది అనుకుంటారు. బట్ యోగా వల్ల, ప్రాపర్ ఫుడ్ వల్ల ఎలాంటి జబ్బు అయినా క్యూర్ అవుతుంది అని చెప్పి మా డాడీ త్రూ నాకు ప్రూవ్ అయింది. And I'm so thankful for that.
అవునండి, అవును,
So ఇప్పుడు ఎవరైనా ప్రేక్షకులు ఇప్పుడు చూస్తుంటే ఎవరైనా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే టెన్షన్ పడకండి.
అవును,
అండ్ సార్ మంచి మంచి టిప్స్ ఇస్తున్నారు ఆల్రెడీ. అండ్ మీకు మీరు అలా పాటి వినడం ఎంత ఇంపార్టెంటో దాన్ని పాటించడం చాలా తక్కువ మంది పాటిస్తారు. నిజంగా పాటించామనుకోండి sure will see a new life. Hundred అది మాత్రం hundred percent. That's what I want to say.
అవునండి.
Sir నాకు ఈ బ్యాక్ రైట్ సైడ్ అంటే స్టిఫ్ అయిపోతుంది సార్ అప్పుడప్పుడు, బ్యాక్ స్టిఫ్ అవుతుంది. బట్ ఇది నాకు కాన్స్టెంట్గా అప్పుడప్పుడు రావడం అంటే నేను పడుకునే పొజిషన్ వల్ల లేకపోతే దేనివల్ల అలా రావచ్చు అంటారు? ఇక్కడ బ్యాక్ స్టిఫ్నెస్ అనమాట, బ్యాక్ పట్టుకోవడం స్టిఫ్నెస్ దేనివల్ల వస్తుంటుంది అది?
జనరల్గా కంటిన్యూస్గా కూర్చోవటం వల్ల కొంతమందికి స్టిఫ్నెస్ వచ్చే అవకాశం ఉంటుందండి.
Okay
constant sitting ఎక్కువ గంటలు ఉన్నందువల్ల, డ్రైవింగ్లో ఉండొచ్చు, సీట్లో కంటిన్యూస్గా ఉండటం వల్ల కూడా వస్తాయి కొంత. అది దానికి వర్క్ నుంచి ఇంటికి వెళ్ళాక వేడి నీళ్ళ షవర్ అక్కడ పడేటట్టు చేస్తే పోతుంది.
ఓకే
అది సింపుల్.
ఓకే వెరీ సింపుల్.
అది లేచిన తర్వాత స్టిఫ్గా ఉంటున్నదంటే పడుకున్న దాంట్లో ప్రాబ్లం అని అర్థం అనమాట.
ఓకే.
ఈవినింగ్ ఉంటున్నదంటే ఇది.
సో ఇప్పుడు నేను అన్నాను మీతో కపాలభాతి అనేది నేను చేస్తాను, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని చేస్తాను. సో దానికి ఒక లిమిట్ టైం అంటూ నేను కొన్ని పెట్టుకున్నా. సో ప్రాపర్గా అసలు ఎంతసేపు చేస్తే బెటరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది? అండ్ నేను ఈ శీర్షాసను, సర్వాంగాసన ఇవన్నీ నా ఫేవరెట్. మ్యాక్సిమం అది చేయడానికి ఏది చేసినా చెప్పినా శీర్షాసనం మాత్రం చేస్తాను. దాని బెనిఫిట్స్ ఏంది, అది చేయడం మంచిదే నన్ను చేస్తున్నా రెగ్యులర్గా అని?
శీర్షాసనం మంచిదండి, తలకి బ్రెయిన్కి బాగా రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది, బాడీ కంట్రోలింగ్ పవర్ బాగా వస్తుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు చేయటం చాలు ఇంకా.
మ్యాక్సిమం. ఓకే.
అది మయూరాసన్ హాఫ్ మినిట్, వన్ మినిట్ చాలు, అది చాలు.
ఓకే.
మెయిన్ ప్రాణాయామం అనేది ఒక పదిహేను ఇరవై నిమిషాలు చేయగలిగితే సరిపోతుందండి.
నేను బేసిక్గా నైట్ టైం ఫ్రూట్స్ ప్రిఫర్ చేయను సార్. ఏం తింటే ఆ కీవీ ఏదో సెలెక్టెడ్ ఒక్కటి రెండు ఎప్పుడన్నా తింటే తింటాను తప్పితే మిగతా ఫ్రూట్స్ తినకపోవడమే బెటర్ అని నా ఒపీనియన్.
అవునండి.
సో మీరేమంటారండి?
అంటే కొంతమంది పేరెంట్స్ పళ్ళు తింటే జలుబు చేస్తుంది అని చిన్నప్పుడు అలవాటు చేస్తారు, అట్లా పదాలు ఎక్కువ పలుకుతుంటారు. ఉన్న వాటిలో ఈజీగా కార్బోహైడ్రేట్స్ మంచిగా ఉండి టేస్ట్గా ఉండి సులభంగా ఎక్కడున్నా తినడానికి డిన్నర్లో కుదిలేది ఫ్రూట్సే. వెజిటబుల్స్ తీసుకోవచ్చు, కానీ వెజిటబుల్స్ బాగా తక్కువ కార్బ్స్ ఉంటాయి, పొట్ట నిండుతుంది. కానీ రేపు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎనర్జీ చాలా దడదడలాడుతుంది బాడీ, ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
అవును.
ఇట్లాంటి ఒట్టి సలాడ్స్, బాయిల్డ్ వెజిటబుల్స్ తింటే మార్నింగ్ వర్కౌట్స్ అప్పుడు మళ్ళీ తింటారు, తిని చేస్తారు వర్కౌట్స్.
ఓకే.
మార్నింగ్ తిని వర్కౌట్స్ ఎప్పుడు చేయకూడదండి. ఎప్పుడు చేస్తామో బాడీలో ఉన్న స్టోర్డ్ ఫ్యాట్ కానీ ఇవన్నీ డైజెషన్ స్టార్ట్ అయ్యి అవి అవి యూజ్ అవ్వదు బాడీకి.
కరెక్ట్.
ప్లస్ రిపేరు క్లీనింగ్ ఆగిపోతుంది. ఏమీ తీసుకోకుండా చేయటం చాలా కరెక్ట్. అప్పటి వరకు ఎనర్జీ బాడీకి బాగుండాలంటే నైట్ తీసుకున్న ఆహారాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది అనమాట.
ఇవి ఉడక నానబెట్టిన ఈ మొలకలు వచ్చిన తర్వాత నాకు చాలా ఇష్టం అండి అది. శనగలు కానీ పెసళ్ళు కానీ ఏవైతే నానబెడతాం కదా, సో ఏర్లు వచ్చిన తర్వాత నాకు బాగా ఇష్టం. బట్ ఒక్కోసారి దానివల్ల ఏంటంటే గ్యాస్ అనేది కొంచెం ఫామ్ అవుతుంది.
అవును,
సో దాన్ని ఎలా నేను ఓవర్కమ్ చేయాలంటారు?
గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది హై ప్రోటీన్ వల్ల వస్తాయండి సహజంగా. ఈ మొలకల్లో ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల ప్రోటీన్ ఫుడ్ డైజెషన్ అప్పుడు కొంత గ్యాసెస్ రిలీజ్ అవ్వటం అనేది కామన్గా ఉంటుంది. అది కాకపోతే ఏంటంటే టూ టైమ్స్ బౌల్ మూమెంట్ ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ చాలా తగ్గుతాయి. మోషన్ టూ టైమ్స్కి వెళ్ళటం మార్నింగ్ చేయమంటా నేను, అప్పుడు మొలకలు తిన్నా గ్యాస్ రాకుండా ఉంటుంది అనమాట.
ఓకే. అంటే టూ టైమ్స్ వెళ్ళాలంటే నాకు అర్థం కాలేదు.
అంటే మార్నింగ్ లేచే వాటర్ తాగి మోషన్కి వెళ్తాం కదా, ఎక్సర్సైజ్ చేసి వచ్చాక ఇంకోసారి తాగమంటా నేను వాటర్.
అవునండి. ఓకే.
లీటర్ పావు తాగేస్తే మళ్ళీ మోషన్ వచ్చేస్తుంది. ప్రేగుల్లో ఉన్నదంతా కంప్లీట్గా ఖాళీ అయిందనుకోండి గ్యాస్ ప్రొడక్షన్ తగ్గుతుంది. ఇంకా లేదంటే ఇంకోటి చేయొచ్చు మీలాంటి వారు, ఈవినింగ్ స్ప్రౌట్స్ తీసుకుని ఫ్రూట్స్ తీసుకోండి, తర్వాత పడుకుంటాం కాబట్టి గ్యాసెస్ ఇబ్బంది ఉండదు, నిద్రలో ఉండదు ఇక.
సో ఈవినింగ్ తినడం బెటర్ అంటారు.
అట్లాంటి వాళ్ళకి అది ఈవినింగ్ తినొచ్చండి.
ఓకే అండి.
Vishwa గారు, ఈరోజు మా zee telugu ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి వచ్చి చక్కగా మీ లైఫ్ స్టైల్ గురించి, ఫిట్నెస్ గురించి చక్కని విశ్లేషణ అందించినందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. ధన్యవాదాలు. Thank you so much.
Thanks for calling అండి. Thank you.
ధన్యవాదాలు డాక్టర్ గారు.
ధన్యవాదములమ్మా.